హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ పర్సన్ వారి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. Crush, fascination, confusion, fake, possessiveness. Cards కనపడుతున్నాయా? Okay. Toxicity, heartbreak, fragile, vibration, spying. Bottom of the deck వచ్చి ఆపోజింగ్ అండి. రీడింగ్లోకి వెళ్దామండి. Crush, fascination. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారండి. మీ నవ్వన్న, మీ వైబ్ వాళ్ళని ఆకర్షిస్తూ ఉందన్నమాట. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టు వారు మిమ్మల్ని చూసినప్పుడే లవ్లో పడ్డారు అని చెప్పి చెప్తున్నారు. మీరే తన ఫేవరెట్ అని అనుకుంటున్నారండి. మీపై చాలా ఎఫెక్షన్తో ఉన్నారు.
Confusion fake. వారు ఒక మెంటల్ డైలమాలో ఉన్నారండి. ఈ రిలేషన్ కరెక్టేనా లేక ఫేక్గా మారిందా, గతంలో ఏదో అపోహపడ్డానా, ఏ తప్పుడు అర్థాలు తీసుకొని బాధ పెట్టానా, ట్రస్ట్ బ్రేకు అయిందా, ఈ డౌట్స్ అన్నీ వారిలో ఎక్కువగా ఉన్నాయండి. మీ పట్ల ప్రేమ ఉన్నా కూడా మైండ్లో ఇది నమ్మకమా మోసమా ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నారండి వారు. Possessiveness, toxicity. వారు మీ మీద చాలా పొసెసివ్గా ఉన్నారండి. మీరు ఇతరులతో దగ్గర అవుతారేమో, అలా అయితే తనకి ఇష్టం ఉండదు అని చెప్పి అనుకుంటున్నారు. ఈర్ష్య కలిగి ఉన్నారండి. ఇంతకుముందు మీ పట్ల గేమ్స్ ప్లే చేయటం అంటే వారు డబుల్ గేమ్ ఆడేవారు అనమాట. సైలెంట్ ట్రీట్మెంట్స్ ఇవ్వటం, కోపం చూపించడం ఇలాంటివి చేసేవారు. ఇప్పుడు ఆ టాక్సిక్ బిహేవియర్ వల్ల ఈ విధంగా అయింది, మీ రిలేషన్షిప్ చెడిపోవడానికి ఆ టాక్సిక్ బిహేవియర్ వల్లే అని వారు ఫీల్ అవుతున్నారు. వారు చేసిన మిస్టేక్స్ వారికి తెలుస్తున్నాయి అన్నమాట. హార్ట్ బ్రేక్ ఫ్రాగైల్. వారు హార్ట్ బాగా గాయపడిందని అనుకుంటున్నారండి. ఏదో ఒకసారి ట్రస్ట్ బ్రేక్ అయినా వారి మనసు పగిలిపోయింది అని వారు అనుకుంటున్నారు. వారు మిమ్మల్ని నమ్మినందుకు తను బాధపడుతున్నాను అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. వారు స్ట్రాంగ్గా కనిపించిన లోపల చాలా ఫ్రాజైల్గా ఉన్నారండి. హార్ట్ బ్రేక్ వైబ్రేషన్. ఇంకా వారికి హార్ట్ బీట్ అండి, హార్ట్ బీట్ వైబ్రేషన్. మీరే తన ఆక్సిజన్ అనుకుంటున్నారు, మీరు లేనిదే తన లైఫ్ లేదనుకుంటున్నారు. డీప్ ఎమోషనల్ కనెక్షన్ ఉందండి ఇక్కడ. మీరు దూరంగా ఉన్నా మీ వాయిస్ విన్నా, మీ ప్రజెన్స్ తలుచుకున్నా, మీ ఎనర్జీని తలుచుకున్నా వారు ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్, హ్యాపీ ఎమోషన్స్ వస్తున్నాయి వారిలో. మీలో మీ ఇద్దరికి సోల్ కనెక్షన్ ఉంది, ఇంకా కట్ అవ్వలేదు అని వారు అనుకుంటున్నారు. వారు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారండి.
స్పయింగ్ అపోజింగ్. వారు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కానీ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా కానీ మీ విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. మీ అప్డేట్స్ అన్నీ తెలుసుకుంటున్నారు. మిమ్మల్ని నమ్మగలనా లేదా అనేది వారి లోపల అనుమానం ఉన్నా కూడా వారిని మీ వైపుకు లాగుతూ ఉందన్నమాట. ఆపోజింగ్. ఈ కాంబినేషను మిమ్మల్ని నమ్మలేను అని అంటున్నారు, మీరు అబద్ధాలు చెప్తారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. కానీ మీ పట్ల ప్రేమను తగ్గించుకోలేకపోతున్నాను అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. వారు నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలా లేదా అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ యాక్షన్ తీసుకోవాలని లేదు. ఇప్పుడు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ముందుగా మీ బిహేవియర్ని అబ్జర్వ్ చేస్తున్నారు, తర్వాత మిమ్మల్ని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నారు. వారి ఈగో వల్ల, వారి ట్రస్ట్ ఇష్యూల వల్ల ఇవన్నీ చేస్తున్నారండి. మీరు పాజిటివ్గా స్మాల్ సిగ్నల్ ఇచ్చిన స్మైల్తో వారు తిరిగి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే సాఫ్ట్గా మీరు మూవ్ అవుతూ, లేదంటే మెసేజ్ ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా వారి పట్ల పాజిటివ్ థింకింగ్తో ఉన్నట్లయితే మీ వైపు వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది ఓవరాల్గా మిక్స్డ్ ఎనర్జీ కనిపిస్తుందండి రీడింగ్లో. పాజిటివ్ నెగిటివ్ కాదు, అటు పాజిటివ్ ఉన్నాయి, ఇటు నెగిటివ్ ఉన్నాయి, రెండు కనిపిస్తున్నాయి ఈ రీడింగ్లో. ప్రేమ అయితే ఉందండి ఇంకా, కానీ వారిలో పాజిటివ్గా మీ పట్ల అట్రాక్షను, వారు గేమ్ ప్లే చేసిన విధానం వాటి వల్ల ఇలా అయిందని అలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. నెగిటివ్గా వారు ట్రస్ట్, నెగిటివ్ ఫీలింగ్స్ అంటే ట్రస్ట్ చేయలేకపోతున్నారు, వారి పొసెసివ్గా ఆలోచిస్తున్నారు, ఈగో ఎక్కువగా ఉంది కనుక వారు ఇంకా హీల్ అవ్వాలి. మొత్తం మీద 70% పాజిటివ్ ఉందండి, 30% నెగిటివ్ ఉంది. ఈ రిలేషన్షిప్ మంచిగా అవ్వాలంటే పేషెన్స్ కావాలండి, అండర్స్టాండింగ్ కావాలి. అది ఉన్నప్పుడు రిలేషన్షిప్ మంచిగా అవుతుంది. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారు మిమ్మల్ని ఇప్పటికీ వారి లోపల ప్రేమిస్తూనే ఉన్నారు. వారి మనసులో కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని గాయాలు ఉన్నాయి, వాటి వల్ల తిరిగి మీ దగ్గరికి రావాలా వద్దా అనేది వారు కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారండి. మీ వైపుకు మాత్రం వెళ్ళాలి అని చెప్పి బలంగా అనిపిస్తుంది వారికి. మీకు వారికి ఒక సోల్ కనెక్షన్ ఉందని వారు ఫీల్ అవుతున్నారు. హీలింగ్ తర్వాత రీయూనియన్ అవుతుంది అని చెప్పి వారు అనుకుంటున్నారండి. వారు ఈ వీక్, ఈరోజు సోమవారం కదండి, నెక్స్ట్ 7 డేస్లో వారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో చూద్దామండి. మొదటి 2 రోజులు కన్ఫ్యూషన్, హార్ట్ బ్రేక్. మొదటి 2 రోజులు వారు మానసిక గందరగోళంలో ఉంటారండి. వారి హార్ట్ మిమ్మల్ని మిస్ అవుతుంది, కానీ తప్పు నాదా మీదా అని వారు ఎనాలిసిస్ చేసుకుంటున్నారన్నమాట. సైలెంట్ ఫేజ్లో ఉన్నారు. బయటికి ఏం చూపించకపోయినా వారి లోపల రకరకాల ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయన్నమాట. వారి యాక్షన్ లైట్గా తీసుకోవాలని లేదు, నిదానంగా ఆలోచిద్దామన్న ఆలోచనలు కనిపిస్తున్నాయి. మూడవ రోజు నుంచి 3 to 5 days వారు ఏం ఆలోచిస్తారంటే స్పైయింగ్, వైబ్రేషన్. ఈ ఫేజ్లో మిమ్మల్ని గమనించడం మొదలు పెడతారండి. మూడవ రోజు నుంచి ఐదవ రోజు వరకు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో, మీ స్టేటస్లో, మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా మీరేం చేస్తున్నారు ఏంటి అనేది చూడటానికి ప్రయత్నిస్తారనమాట. వాళ్ళకి ఇంకా మీ వైపు కనెక్షన్ కట్ కాలేదని వారు ఫీల్ అవుతున్నారు. మీ వైబు, మీ ఎనర్జీ వారు ఫీల్ అవుతూనే ఉన్నారన్నమాట. అదే తిరిగి మీ వైపుకు కలుపుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తుంది. వారు వారి మనసులో ప్లాన్స్ చేస్తున్నారు, ఎలా తిరిగి మీ దగ్గరికి చేరాలి, ఏ విధంగా మీ దగ్గరికి మిమ్మల్ని అట్రాక్ట్ చేయాలి అని వారు ఫీల్ అవుతున్నారు. సిక్స్త్ డే నుంచి సెవెంత్ డే వరకు ఈ 2 రోజులు 6, 7 రోజుల్లో వారు ఏం చెప్తున్నారంటే ఫ్యాసినేషన్, హార్ట్ బీట్, క్రష్. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయి అంటే, చివరి 2 రోజుల్లో ఈ వారం ఎండింగ్లో ఎమోషన్స్ బాగా హీట్ అవుతాయండి వారికి. మిమ్మల్ని చూసినప్పుడు, మిమ్మల్ని గుర్తు చేసుకున్నప్పుడు, లేదా మీ గురించి ఏదైనా విన్నప్పుడు వారి హార్ట్ రియాక్ట్ అవటం మొదలవుతుందన్నమాట. నేను ఇంకా నిన్ను మర్చిపోలేదు అని రియలైజ్ అవుతారనమాట. అప్పుడు వారిలో ఒక సాఫ్ట్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది, లేదంటే మీకు సిగ్నల్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా జరిగే అవకాశం ఉందండి. ఇది డైరెక్ట్గా ప్రపోజల్ కాదు, కానీ మీకు తను ఇంకా మీ పట్ల సానుకూలంగా ఉన్నాననే సిగ్నల్స్ మీకు పంపుతారన్నమాట. మీతో ఫ్రెండ్లీగా ఉండటం, దగ్గరగా ఉన్నట్లయితే మీరేం చెప్పినా రియాక్ట్ అవ్వటం, లేదంటే ఒక మెసేజ్ పంపించడం, ఇలా చేస్తూ ఉంటారన్నమాట. ఈ 7 రోజుల్లో ఎనర్జీ పాజిటివ్గానే ఉంటుంది, కానీ కన్ఫ్యూషన్స్ ఉన్నాయి, ఫీలింగ్స్ మెల్లగా మీపై పెరుగుతాయి. వారి మనసు మిమ్మల్ని వదిలి ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంటుందండి. 75% పాజిటివ్గా ఉంటుంది, 25% కొంచెం ఈగో డిలేస్ వల్ల స్లో యాక్షన్ ఉంటుంది. ఫైనల్గా ఈ వచ్చే 7 రోజుల్లో వారి భావాలు రియలైజ్ అవుతారండి. మీ పట్ల అట్రాక్షన్ ఎక్కువగా ఉందని వారు ఫీల్ అవుతారు. మొదట సైలెంట్గా మిమ్మల్ని గమనించిన చిన్న చిన్న సిగ్నల్స్ మీకు ఇస్తారన్నమాట. రీకనెక్ట్ అవ్వడానికి అదే మొదటి సంకేతం అని మనం అనుకోవచ్చు. ఇంకేం చెప్పొచ్చు మనం? ఓవరాల్గా మనకేం అర్థమవుతుందంటే వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, మిమ్మల్ని గమనిస్తున్నారు. ఈ వారం చివరికి యాక్షన్తో తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇలా ఉన్నాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.